ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే నమః. వరవరద సర్వజనం మే వశమానయ స్వాహ. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. శివశక్తి కరూపిణ్యన్ ఓం నమః శివాయ. ఓం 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 శ్రీ గురుభ్యో నమః. మొగల్చర్ల వేణుగోపాల దత్తాత్రేయ స్వామిని ఓం రామం జామై ఓం రామ్ దోం త్రం ఓం నమః శివాయ వేణు దత్తాత్రేయ నమః. ఓం ఐం ద్రౌభ్రం శ్రీం వేణు దత్తలక్ష్మీదేవ్యై నమః. ఓం హ్రీం రాం హ్రీం రాం విష్ణుదత్తయ నమో. కమలాల శ్రీమేరు చక్రమో నమః. ఓం శ్రీమాత్రే నమో. ఓం అరుణాచలేశ్వరాయ నమో. ఓం శ్రీ శేషాద్రి స్వామినే నమః. శ్రీ శేషాద్రి స్వామి చరితామృతం స్వామి అద్భుత శక్తులు అష్టమాధ్యాయం ప్రారంభం. స్వామి అద్భుత శక్తులు. తిరువన్నామలైలో ఎండలు ఎక్కువ. వర్షాకాలంలో కూడా చెరువులు కుంటలు పూర్తిగా నిండవు. త్రాగునీటి కటకటపడేవారు. అగ్నితత్వమైన అరుణగిరి క్షేత్రంలో ఎండాకాలంలో తీవ్ర ఉష్ణోగ్రతలు నమోదయ్యేవి. ఆ సమయంలో ప్రజలు స్వామి వద్దకు వచ్చి వాన కోసం ప్రార్థించేవారు. అప్పుడు స్వామి ఆకాశం వంక చూచి, చూడండి వర్షం పడుతుందిలే అనేవారు. కొద్ది నిమిషంలో వర్షం పడుతూ ప్రారంభమయ్యేది. ఒకనాడు తిరువన్నామలైలోని అయ్యంకులం వీధిలో నివసించే ఆర్వి అర్ధనారి అయ్యర్ అను భక్తుడు స్వామి వద్దకు వచ్చి, వర్షాభావంతో ప్రజలు బాధపడుతున్నారు, వర్షాన్ని కురిపించండి, వర్షాభావంతో ప్రజలు బాధపడుతున్నారు, వర్షాన్ని కురిపించండి అని ప్రార్థించగా స్వామి ఆకాశం వంక చూచి, ఆకాశం నిర్మలంగా ఉన్నది, వర్షం వస్తుందిలే అని అనగా 10 నిమిషాల్లో ఆకాశంలో మబ్బులు లేదు. మధ్యాహ్నం 12 గంటల నుంచి 3 గంటల వరకు కుండపోతగా వర్షం కురియడం, వీధుల్లో మోగాటిలోతు నీళ్లు బారడం జరిగినది. ఈ సంఘటన పూర్వపు యుగంలో అంగదేశంలో దుర్భిక్షం రాగా ఋష్యశృంగుడు అను ఋషిపుత్రుని రాజు తన దేశానికి ఆహ్వానించగా ఋష్యశృంగుడు అంగదేశంలో అడుగుపెట్టిన వెంటనే వర్షం కురిసి దుర్భిక్షం తొలగిపోవుట జ్ఞాపకం చేస్తుంది. ఒకనాడు స్వామి ఆర్వి అర్ధనారి అయ్యర్ ఇంటి వరండాలోకి వచ్చి కూర్చునగా అర్ధనారి స్వామి కూర్చున్న భంగిమను చూసి ఈ సమయంలో స్వామి చిత్రాన్ని ఫోటో తీసి పూజాగృహంలో ఉంచుకుంటే బాగుండును కదా అని భావించాడు.
స్వామి తక్షణమే అర్ధనారి భావమును గ్రహించి తాలూకా బోర్డు ప్రెసిడెంట్ అయిన వెంకట సుబ్బయ్యర్ ఇంటిలో నీవు కోరిన భంగిమలో ఫోటో ఉన్నది, ఒక ప్రతి తీసుకోండి అని చెప్పగా అర్ధనారి ఆశ్చర్యపడి వెంకట సుబ్బయ్యర్ ఇంటికి వెళ్ళి స్వామి ఫోటో ప్రతి ఒక్కటి తీసుకొని తన పూజాగృహంలో ఉంచుకున్నాడు. కావ్యవ్యూహం ఏకకాలంలో అనేక రూపాలు ధారించడం కావ్యవ్యూహం అని అంటారు. పూర్వయుగంలో సౌభరి అను ఋషి ఏకకాలంలో 50 శరీరాలు ధరించి 50 మంది రాజకుమార్తెలను వివాహం చేసుకుని సంసారం చేశాడు. స్వామి కూడా ఏకకాలంలో 4-5 శరీరాలు ధరించి దర్శనమిచ్చిన సంఘటనలు కోకొల్లలు. స్వామి భక్తులు టీకే సుందరేశ్వర అయ్యర్, రామారావు, వెంకటరమణ అయ్యర్ మున్నగు వారు ఒకరోజు సాయంత్రం 4:45 ముందుగా కాల నిర్ణయం చేసుకొని తిరువన్నామలైలోని వేరువేరు ప్రదేశాల్లో స్వామి కోసం నిరీక్షించగా వారికి స్వామి ఏకకాలంలో దర్శనమిచ్చి ఆశ్చర్యపరిచి. ఈ గ్రంథ రచయితైన శ్రీ కులమణి నారాయణ శాస్త్రి రేణు 1927వ సంవత్సరంలో స్వామి దర్శనం కొరకు తిరుచినాపల్లి నుంచి తిరువన్నామలై వచ్చి ఒక వారం రోజుల పాటు ఉండి ఒకరోజు నారాయణ శాస్త్రి భాగవతం చదువుకుంటుండగా స్వామి నారాయణ శాస్త్రి వద్దకు వచ్చి భాగవత గ్రంథాన్ని తీసుకుని అందులోని ఒక శ్లోకం చూపి ఈ శ్లోకం చదువు అని ఆజ్ఞాపించారు. చూడగా అది దశమస్కంధంలోని పంచమాధ్యాయంలోని మొదటి శ్లోకం. నందస్మాత్మజ ఉత్పన్నే జటాహ్లాదో మహామహ ఆహుయ ప్రీ విప్రాన్ దైవజ్ఞాన్ నాతః శుచిరలంకృతః. నందస్మాత్మజ ఉత్పన్నే జటాహ్లాదో మహామహ ఆహుయ విప్రాన్ దైవజ్ఞాన్ నాతః శుచిరలంకృతః. నందగోపుడు తన కుమారుడు జన్మించినందుకు సంతోషపడి స్నానానంతరం విలువైన వస్త్రాలు బంగారు ఆభరణాలు ధరించి అలంకృతుడై దైవజ్ఞులైన బ్రాహ్మణులను జాతకర్మ చేయుటకు ఆహ్వానించినాడు. సంప్రదాయకంగా గురువు శిష్యుడికి ఉపదేశించే విధంగా ఈ శ్లోకాన్ని స్వామి తనకు ఉపదేశించారని నారాయణ శాస్త్రి భావించి సంతోషించాడు. ఆ శ్లోకాన్ని శాస్త్రి గారికి ఉపదేశించిన తరువాత స్వామి అన్నసత్రం వద్దకు వెళ్ళి అక్కడ ఒక టెంకాయ తీసుకుని దాన్ని 2-3 సార్లు తన హృదయానికి తాకించి శాస్త్రికి ప్రసాదంగా ఇవ్వగా నారాయణ శాస్త్రి గురువైన శేషాద్రి స్వామి తనను అనుగ్రహించారని భావించి ఆ టెంకాయను ప్రసాదంగా స్వీకరించి మరుసటి రోజు నారాయణ శాస్త్రి తిరుచినాపల్లి వెళ్ళాలని భావించి తను తెచ్చుకున్న డబ్బు అయిపోయినా స్వామికి నమస్కరించి రైల్వే స్టేషన్కు వెళ్ళారు. అతడు తనకు పూర్వం పరిచయం లేని అనంతపురం గ్రామవాస్తవ్యులు స్వామి భక్తుడై అయిన కె రాజమ్మయ్యర్ పరిచయం కాగా అతను 13 అణాలు ఖర్చు పెట్టి నారాయణ శాస్త్రులకు విల్లుపురం దాకా రైలు టికెట్ కొని ఇచ్చాడు. విల్లుపురంలో రైలు దిగగానే రాజమ్మయ్యర్ నారాయణ శాస్త్రి తినుబండారాలను కొని ఇచ్చాడు. విల్లుపురం నుంచి తిరుచినాపల్లి వెళ్ళుటకు రాజమ్మయ్యర్ తన వద్ద డబ్బు లేనందున నారాయణ శాస్త్రి టిక్కెట్టు కొని ఇవ్వలేకపోయారు. నారాయణ శాస్త్రి స్వామిపై భారం వేసి విల్లుపురంలో రైలు ఎక్కి తన లగేజీ సంచిని ట్రైన్ అటకపై ఉంచి ఉలుకుబాట్లు పడుతూ ఉన్నారు. రైలు తిరుపతిరి పులియారను స్టేషన్కు చేరగానే ఎవరూ నారాయణ శాస్త్రి లగేజీ సంచిని తీసుకొని రైలు దిగి వెళ్ళారు. వెంటనే నారాయణ శాస్త్రి రైలు దిగి తన లగేజీ సంచి పట్టుకున్న వ్యక్తి చిక్కుతాడేమోనని గాలించి ఎంత వెదికినను చిక్కనందున తిరిగి రైల్లో కూర్చొని గుడ్డలు పోయినను పర్వాలేదు కానీ కనీసం స్వామి ప్రేమతో ఇచ్చిన కొబ్బరికాయ భాగవత గ్రంథం లభ్యమైనా బాగుండేది అని భావించి చింతాక్రాంతుడయ్యాడు. ట్రైన్ చిదంబరం చేరుటకు ముందు స్టేషన్లో నారాయణ శాస్త్రి కూర్చొని ఉన్న ట్రైన్ కోచీలో అందరు దిగిపోవడంతో నారాయణ శాస్త్రి ఒక్కడే కోచీలో మిగిలారు. అప్పుడు మెడలో రుద్రాక్షమాల విభూతిధారణ చేసి మంచి వర్చస్సు కలిగిన ఒక సాధువు నారాయణ శాస్త్రి దగ్గరకు వచ్చి నారాయణ శాస్త్రితో, ఎందుకు దిగులుగా ఉన్నావు, బాధపడవలదు, చిదంబరంలో దిగి నటరాజస్వామి దర్శనం చెయ్యి, అన్ని బాధలు పోతాయని వీపు తట్టి చెప్పగా శాస్త్రి ఆశ్చర్యపడి తన సంచి అందులోని ఉన్న వస్త్రాలు, భాగవత గ్రంథం, స్వామి ఇచ్చిన టెంకాయ రైల్లో పోయిన విషయం ఆ సాధువుకు చెప్పుకున్నారు. నారాయణ శాస్త్రి మాటలు విన్న ఆ సాధువు నారాయణ శాస్త్రితో, దైవానుగ్రహం భాగవతంలో ఉందా, కొబ్బరికాయలో ఉందా, అది కంటికి తెలియరానిది, నీకు స్వామి అనుగ్రహం ఇచ్చి ఉంటే అది ఉండనే ఉంటుంది, అది ఎక్కడికి పోదు అని ఓదార్పు మాటలు చెప్పిన వారు మరుసటి స్టేషన్లో దిగిపోయారు. శాస్త్రికి శేషాద్రి స్వామియే ఆ సాధు రూపంలో వచ్చి ఓదార్చినారని మనస్సుకు తోచినది. శాస్త్రి గారు ఇంతకు పూర్వం నటరాజస్వామి దర్శనం చేసి ఎరుగుడు. ఇంతలో చిదంబరం స్టేషన్ రాగానే అక్కడ నారాయణ శాస్త్రి దిగి నటరాజస్వామిని దర్శనం చేసుకున్నాడు. శాస్త్రి మనోకాశం నుండి విచార వివేకములన్నీ దూరమైనవి. శాస్త్రి నటరాజ తాండవ సుఖము కొన్ని క్షణాలు అనుభవించారు. శేషాద్రి స్వామి ఆ సాధు రూపంలో వచ్చి నారాయణ శాస్త్రిని నటరాజస్వామిని దర్శించ ప్రోత్సహించి అతని విచారాన్ని తొలగించారు. గరుడ పక్షులను పిలుచుట. ఒకరోజు ఉదయం 8 గంటల ప్రాంతంలో నారాయణ శాస్త్రి రాజు సత్రం వద్ద ఉన్న స్వామి వద్దకు వచ్చి ఊరికి పోవుటకు అనుజ్ఞనిమ్మని ప్రార్థించగా స్వామి పోయి రమ్మని అనుమతిస్తూ నారాయణ శాస్త్రి మెడపై చేయి వేసి ఆకాశం వంక చూస్తూ, చూడు, దూరంగా ఎగిరే పక్షి గరుడ పక్షి కదూ అని అన్నారు. అప్పుడు నారాయణ శాస్త్రి ఆకాశంలో ఎగిరే ఆ పక్షిని చూచి గరుడ పక్షి అని నాకు కూడా తోస్తుంది అని స్వామికి బదులు చెప్పారు. స్వామి చేతిని ఆకాశం వైపు తిప్పుతూ ఆ పక్షిని దగ్గరకు రమ్మని సంజ్ఞలు చేసి, ఇప్పుడు ఆ పక్షి నా వద్దకు వస్తుంది, మీరు వెళ్ళవచ్చు అని నారాయణ శాస్త్రికి చెప్పారు. స్వామి అనుమతి ఇవ్వడంతో నారాయణ శాస్త్రి రైల్వే స్టేషన్కు బయలుదేరారు. స్వామి వద్ద నుంచి నారాయణ శాస్త్రి కొన్ని గజాల దూరం నడవగానే రెండు గరుడ పక్షులు స్వామి వద్దకు వచ్చి స్వామికి ఎడమ వైపు ఒకటి, కుడివైపు ఒకటి వ్రాలాయి. ఏమి అద్భుతమో మరి కొద్ది నిమిషంలో వందల కొలది గరుడ పక్షులు స్వామి వద్ద చేరాయి. ఆ గరుడ పక్షులను చూచిన నారాయణ శాస్త్రి పక్షుల ఆగమనము తన ప్రయాణానికి శుభశకునమని భావించినాడు. పశుపక్ష్యాదులు కూడా స్వామి ఆజ్ఞను శిరసా వహించేవి అనుటకు ఈ సంఘటన ఒక దృష్టాంతము. వెంకటాచలపతి ముదలియార్ సుబ్బులక్షమ్మ. వెంకటాచలపతి ముదలియార్ అతని భార్య సుబ్బలక్షమ్మ స్వామికి అనన్య భక్తుడు. అప్పుడప్పుడు స్వామి వారి ఇంటికి వెళ్ళి వారి ఆతిథ్యాన్ని స్వీకరించి వారితో సరదాగా మాట్లాడేవారు. వారి ఇంట్లో 2 మునగ చెట్లు, 2 గంగరావి చెట్లు ఉండేవి. ఒకరోజు అమావాస్య సాయంత్రం 4 గంటల ప్రాంతంలో స్వామి వారింటికి వెళ్ళి సుబ్బలక్షమ్మతో, చూడు, ఈ రోజు నీకు ఒక తమాషా చూపించుతానని చెప్పి స్వామి ఆకాశం వంక చూస్తూ రండి రండి అని అంటూ చేతిని ఊపసాగారు. వెంటనే ఒక కాకి స్వామి వద్దకు రావడం, తదుపరి వేరే ఒక కాకి రావడం, ఇట్లా వరుసగా వందల కొలది కాకులు, పిచ్చుకలు, రామచిలుకలు, వివిధ రకాల పక్షుల గుంపులు గుంపులుగా వచ్చి కట్లపై కొన్ని కొన్ని నేలపై కొన్ని కొన్ని, నేలపై కొన్ని, ఇంటి కప్పుపై కొన్ని, ప్రక్క ఇంటి మీద రాలాయి. అచ్చటకు వచ్చిన పిచ్చుకలలో కొన్ని పసుపు వర్ణము, కొన్ని నల్లని వర్ణములతో ఉన్నాయి. స్వామి ఆ పక్షుల మధ్యలోకి వెళ్ళి వాటితో ఆడుకుంటూ ఆనందించసాగారు. పక్షులు స్వామి పిలిచిన వెంటనే గుంపులు గుంపులుగా రావడంతో సుబ్బలక్షమ్మ ఆశ్చర్యచకితురాలై కొంతసేపు ఆ వినోదాన్ని చూస్తూ ఉండిపోయింది. తదుపరి సుబ్బలక్షమ్మ తేరుకొని స్వామితో, స్వామి, మీరు పిలిచిన వెంటనే వివిధ రకాల పక్షులు వందల కొలది వచ్చాయి, వాటితో మీరు ఆడుకుంటూ వినోదిస్తున్నారు. ఆ పక్షులు ఆకలి కొనవా? వీటి పిల్లలు గూటిలో ఆహారం కొరకు ఎదురు చూస్తూ ఉంటాయి కదా అని అనగా, స్వామి సుబ్బలక్షమ్మతో, ఈ పక్షులను పొమ్మని చెప్పానా అని అంటూ చేతిని ఊపగా పక్షులను ఎగిరిపోవడం జరిగినది. అది ఒక పరమాద్భుతమైన సంఘటన. ఒకరోజు వెంకటాచలపతి ముదలియార్ చెన్నపట్నం వెళ్ళవలసి వచ్చింది. ఊర్లో దొంగల భయం ఉండుట వల్ల వెంకటాచలపతి స్వామి వద్దకు పోయి, స్వామి, 5-6 రోజులు నేను ఊర్లో ఉండను, ఇంట్లో నా భార్య ఒంటరిగా ఉంటుంది, మీరు ఆమె క్షేమాన్ని గమనించవలసిందని ప్రార్థించగా స్వామి అతనికి అభయం ఇచ్చారు. ఒకరోజు స్వామి సుబ్బలక్ష్మతో, రేపు రాత్రి పక్క ఇంట్లో దొంగతనం జరుగుతుంది, నీవేం భయపడవద్దు, నేను నీకు తోడుగా ఇక్కడే అరుగు మీద పడుకుంటానని చెప్పారు.
ప్రక్క ఇంట్లోని పెద్ద మనిషి ఉన్న బంగారాన్ని అంతా కరిగించి మూసపోసి ఆ బంగారు కడ్డీని తలగడలో దాచి ఉంచారు. ఈ కిటుకు తెలిసిన ఒక దొంగ మరుసటి రోజు తస్కరించాడు. దొంగతనం జరిగిన పిమ్మట ఆ పెద్ద మనిషి బంగారు తస్కరింపబడిందని గ్రహించి లబోదిబో ఉంటూ ఏడుస్తూ ఉంటే జనాలంతా లేచి అతని చుట్టూ గుమ్ముగూడేది. స్వామి సుబ్బలక్ష్మతో, చూచావా దొంగ ప్రక్క ఇంటికి రాను వచ్చాడు, బోను పోయాడు, నీవు దిగులు పడకు, నేను ఉన్నాను కదా అని అభయవాక్కులు పలికినాడు. ఈ సంఘటన జరిగిన మరుసటి రోజు రాత్రి 11 సమయంలో స్వామి సుబ్బలక్ష్మమ్మ ఇంటికి వచ్చింది. సుబ్బలక్ష్మమ్మ తరచుగా స్వామిని ఆధ్యాత్మిక విషయాల్లో సందేహాలను భక్తితో అడిగి తెలుసుకునేది. ఆ రోజు రాత్రి సుబ్బలక్ష్మమ్మ స్వామిని అనేక ప్రశ్నలు వేయగా స్వామి సుబ్బలక్ష్మతో, నీకు నారాయణ్ణి, బ్రహ్మను, పార్వతీ పరమేశ్వరులను, అమ్మవారిని, ఇంద్రాది దేవతాగణాన్ని చూపుతాను, పడుకో అని ఆమె హృదయంపై తన కుడి చేతి నుంచి ఇప్పుడు చూడు అని అన్నారు. సుబ్బలక్ష్మకు మగత కమ్మిన వెంకధ్వనులు, ఘంటారావములు, వీణాధ్వని వినవచ్చెను. అమృత ప్రవాహము, విద్యుత్కాంతులు, రసమయ గోళములు కనపడి వాటి మధ్య ఒక తెల్లని ఏనుగు, దానిపై ఒక సుందరాకారుడు ఆమె కనిపించసాగాడు. ఇంతలో స్వామి ఆమెతో, ఇటు చూడు రుద్రుడు, పార్వతి, విష్ణువు అని అనగా ఆమె చూడలేక మూర్ఛపోయింది. వెంటనే స్వామి తన చేయి ఆమె హృదయంపై ఉంచి తీసివేసి ఆమె హృదయంపై నుంచి తీసివేసి ఆమె వీపున తట్టి, నీకు కర్మక్షయము పూర్తిగా లేదు, కావున చూచే భాగ్యం లభించలేదు, బాగా గురకబెట్టి నిద్రపో అని అంటూ వెళ్ళిపోయింది. దివ్య కాంతుల దర్శనంతో సుబ్బలక్ష్మకు చూపు కనపడినందున ఆ రాత్రంతా ఆమెకు నిద్రపట్టలేదు. తెల్లవారి కళ్ళు కనిపించక క్రింద మీద పడుతూ సుబ్బలక్ష్మమ్మ దుఃఖిస్తూ ఉండగా 11 గంటల ప్రాంతంలో స్వామి సుబ్బలక్ష్మమ్మ వద్దకు వచ్చి, ఎందుకు ఏడుస్తూ ఉన్నావు అని ప్రశ్నించారు. అప్పుడు సుబ్బలక్ష్మమ్మ స్వామితో, దేవతా దర్శనం పేరిట నాకు చూపు లేకుండా చేసావు కదా స్వామి అని అనగా, స్వామి ఆమెతో, భయపడవలదు, నీకు దృష్టి మరలా వస్తుందని చెప్పి తన ఉత్తరీయంతో ఆమె కళ్ళు తుడవగా సుబ్బలక్ష్మకు పోయిన చూపు మరలా వచ్చినది. ఈ సంఘటనతో త్రిమూర్తులు దేవతలు కూడా స్వామిని గౌరవించి స్వామి పిలుస్తానే వచ్చి దర్శన భాగ్యం ఇస్తారు. కావున యోగులు అందరికంటే అధికులని చెప్పవచ్చు. ఒకనాడు స్వామి సుబ్బలక్ష్మ ఇంట్లో ఉండగా నారాయణ శాస్త్రి స్వామి దర్శనాన్ని ఆపేక్షించి సుబ్బలక్ష్మ ఇంటికి వెళ్ళారు. స్వామి నారాయణ శాస్త్రిని చూసి సుబ్బలక్ష్మ ఇంట్లో ఉన్న ఒక నిలువుటద్దం ముందు నిలబడి నారాయణ శాస్త్రిని దగ్గరకు రమ్మని పిలిచి కౌగులించుకొని అద్దంలో కనిపిస్తున్న ప్రతిబింబమును చూపుతూ, ఇదే మోక్షం అంటే, ఇదే మోక్షం అంటే అని అన్నారు.
అవిద్య అనే అద్దము తీసివేస్తే ప్రతిబింబ రూపుడైన జీవుడు పోయి బింబం మాత్రం మిగులునని, జీవ బ్రహ్మైక్యమే మోక్షమని స్వామి బోధ చేశారు. వెంకటాచలపతి ముదలియారు బంధువు ఒకరు మద్రాసులో మరణించడంతో ముదలియారు వారి శ్రాద్ధకర్మకు మద్రాసు వెళ్ళదలిచి స్వామి వద్దకు వచ్చి, స్వామి మద్రాసు పోతున్నాను, అనుజ్ఞ ఇవ్వండి అని స్వామిని అభ్యర్థించినప్పుడు స్వామి ముదలియారుతో, రైలు మద్రాసు వెళ్ళదు, ప్రయాణం మానుకో అని చెప్పారు. స్వామి ఆ మాటలు చెప్పగానే ముదలియారు స్వామితో, స్వామి నేను వెళ్ళకపోతే బంధువులైన మా మధ్య మనస్పర్ధలు వస్తాయి, కావున నేను పోవాలి అని అనగా స్వామి మరలా పోవద్దు, రైలు ప్రయాణం సాగదు అని చెప్పాను. కానీ ముదలియారు స్వామి మాటలు లక్ష్యపెట్టక మరునాడు రైలు స్టేషన్కు వెళ్ళగా SIR ఉద్యోగులు నిరవధిక సమ్మెను ప్రకటించడంతో రైళ్లన్నీ రద్దు చేశారు. ఆ కారణాన ముదలియారు మద్రాసు వెళ్లే ప్రయాణం ఆగిపోయింది. ఈ విధంగా స్వామి మహిమలు అనేకము, కోకొల్లలు, స్వామి అద్భుత శక్తులు అనేకంగా ఉటంకించున్నారు. స్వామి యొక్క మహిమలు కలిగినటువంటి స్వామి భక్తులు ఎందరో ఉన్నారు. శుభం భూయాత్. లోకా సమస్తా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. అస్తు. శ్రీ శేషాద్రి స్వామి చరితామృతం అష్టమాధ్యాయం స్వామి అద్భుత శక్తులు సమాప్తమైన. శుభం భూయాత్.